Hello my dear friends, this is Varaprasad Rao Kavuru. This is my channel Prasad V nine zero six. Today we discuss about the verb forms is and was. When was we use is and where was we use was. Isను ఎక్కడ ఉపయోగించాలి, ఎప్పుడు ఉపయోగించాలి, wasను ఎక్కడ ఉపయోగించాలి, ఎప్పుడు ఉపయోగించాలి, ఎలా ఉపయోగించాలి అనేదాన్ని ఈ వీడియోలో మనం చూద్దాం. ఓకే, ఈజ్కి పాస్ట్ టెన్స్ was. అయితే is ఎక్కడ ఉపయోగించాలో మనం was ఎప్పుడు ఉపయోగించాలో ఒకసారి చూద్దాం. Is అనేది యూనివర్సల్ స్టేట్మెంట్స్ గురించి, తర్వాత ఆన్గోయింగ్ స్టేట్మెంట్స్ గురించి, ప్రజెంట్ స్టేట్మెంట్స్ గురించి, పరిస్థితుల గురించి వివరించడానికి ఉపయోగిస్తాము. జరుగుతున్న విషయాన్ని గురించి చెప్పడానికి కూడా దీన్ని ఉపయోగిస్తాము. Is అనేది ఏకవచనం, దీన్ని సింగులర్ అంటారు. దీన్ని సింగులర్గా ఉండేటువంటి పదాలకి ఉపయోగిస్తాం. For example, he is a boy, she is a girl, that is a bird, this is a sparrow. ప్రస్తుత విషయాల గురించి, సంఘటనల గురించి వివరిస్తుంది. ప్రస్తుతం అంటే ప్రజెంట్ టెన్స్ గురించి ఈజ్ను ఉపయోగిస్తాం. For example, what is the flood situation, how is your school. And ఈజ్కి past tense గురించి మనం ఇప్పుడు చూద్దాం. ఈజ్కి పాస్ట్ టెన్స్ ఏంటంటే was. Is singular, దానికి పాస్ట్ టెన్స్ was. Is ఏమో ప్రజెంట్ టెన్స్లో ఉంది, దానికి పాస్ట్ టెన్స్లో వాడవలసి వస్తే was అనేది ఉపయోగిస్తాము. Is present tense గురించి తెలియజేసినట్లయితే, ప్రస్తుత పరిస్థితులు సంఘటనల గురించి చెప్పినట్లయితే, was గతానికి సంబంధించిన విషయాల గురించి తెలియజేస్తుంది. For example, yesterday the climate was very hot. Yesterday the climate was very hot. Yesterday the climate is very hot అనకూడదు. Is అనేది ప్రజెంట్ టెన్స్ కాబట్టి ఎస్టర్డే అనేది నిన్న జరిగింది, నిన్న వాతావరణం చాలా వేడిగా ఉందని చెప్పడానికి was అనేది ఉపయోగించాం. అలాగే he was a small boy in two thousand twenty, రెండు వేల ఇరవై సంవత్సరం అనేది పాస్ట్ టెన్స్లో జరిగింది కాబట్టి దానికి he was a small boy అని, he is a small boy in two thousand twenty అనకూడదు. Okay, next, the bird was disappeared. Once upon a time he was a young man. He was a young man, now he is a old man.
అలాగే at the time of her marriage she was very beautiful. At the time of her marriage, ఆవిడ వివాహం సమయానికి చాలా అందముగా ఉన్నది. అంటే ఇప్పుడు కొంచెం అందం తగ్గిందని చెప్పడానికి మనం ఇది ట్రై చేస్తున్నాం అనమాట. ఓకే, నెక్స్ట్ ఈ విధంగా పాస్ట్ టెన్స్ విషయంలో సింగులర్గా వాజ్ను ఉపయోగిస్తాం. ప్రజెంట్ టెన్స్ విషయంలో దీన్ని ఈజ్ని మనం ఉపయోగిస్తాం. ఇంకా ఆఖరిగా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. Today he is present. Today he is present. Yesterday he was absent. Yesterday అంటే నిన్న, he was absent, అతను ఆబ్సెంట్ అయ్యాడు నిన్న కాబట్టి was ఉపయోగించాం అక్కడ. టుడే ఈరోజు కాబట్టి ప్రజెంట్ టెన్స్ కాబట్టి is ఉపయోగించాం. Today is he is present, yesterday he was absent. This is the clarification between is and was. Good bye.
Please share and subscribe my channel, please please please.